టాలీవుడ్లో కామెడీనే నమ్ముకుని సినిమాలు చేస్తున్న అనిల్ రావిపూడి, వెంకటేష్ల కాంబోలో వచ్చిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం. పండుగ సీజన్లో వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ను మెప్పించిందా? ఇద్దరమ్మాయిల మధ్య ఒక పురుషుడు, ఇదొక సక్సెస్ఫుల్ ఫార్ములా. దీన్ని ఎమోషనల్ గా వాడితే శోభన్ బాబు కార్తీక దీపం, కామెడీ చేస్తే వెంకటేష్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు. పాత ఫార్ములాకి కొంచెం క్రైమ్ డ్రామా కలిపి అనిల్ రావిపూడి సంక్రాంతి వంట వండాడు. ప్రముఖ టెక్ కంపెనీ సీఈఓ సత్య ఆకెళ్లను ఒక గ్యాంగ్ కిడ్నాప్ చేస్తుంది. సెక్యూరిటీగా ఉన్న పోలీస్ అధికారి మీనాక్షి అతన్ని కాపాడలేకపోతుంది. ముఖ్యమంత్రికే అతిథిగా ఉన్న సత్య కిడ్నాప్ విషయం బయటికి తెలిస్తే పరువు పోతుంది. కిడ్నాప్ చేసిన గ్యాంగ్ లీడర్ చేసిన డిమాండ్ ఏంటి? ఇందులోకి ఒకప్పటి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ సస్పెన్షన్లో ఉన్న యాదగిరి దామోదరరాజు ఎలా వచ్చాడు? అతడిని ప్రాణంగా ప్రేమించే భార్య భాగ్యం అందుకు ఒప్పుకుందా? రాజు మాజీ గర్ల్ ఫ్రెండ్ మీనాక్షి మళ్లీ తమ జీవితాల్లోకి రావడాన్ని ఎలా తీసుకుంది? ఆ కిడ్నాప్ ఆపరేషన్ చివరికి ఏమైంది అన్నదే కథ. ఈ సినిమా ట్రైలర్ చూసిన ఎవరికైనా కథ సులభంగా అర్థమవుతుంది. సస్పెన్స్, ట్విస్ట్లు ఉండవు. ఒకవేళ ట్రైలర్ చూడకపోయినా మొదటి పదిహేను నిమిషాల్లో తెలిసిపోతుంది. ఫస్ట్ హాఫ్ అంతా రకరకాల కామెడీ సీన్స్ తో నడుస్తూ ఉండగా మీనాక్షి రాకతో ఫ్లాష్ బ్యాక్. మాజీ ప్రేయస్తో భర్తని ఒంటరిగా పంపేది లేదని భాగ్యం కూడా బయలుదేరుతుంది. ఆమెతో పాటు కొడుకు, తండ్రి, పనివాడు కూడా వెళ్తారు. మొత్తంగా రెండున్నర గంటల సినిమా ప్రేక్షకులను కూర్చోపెట్టిందా అంటే అక్కడక్కడ బోరున్నా డౌన్ అయినట్టు అనిపించినా మళ్లీ సర్దుకుంది. సన్నివేశాలు కూడా ఆల్రెడీ చూసేసినట్టుగా ఉన్నా నవ్వేస్తూ ఉంటాం. ఫార్స్ కామెడీలో ప్రతి పాత్ర వింతగా ప్రవర్తిస్తూ ఉంటాయి. లాజిక్ అడగకూడదు, అలా ఉంటేనే కామెడీ వర్కౌట్ అవుతుంది. శవం కామెడీ జానే భీ దో యారో మూవీని గుర్తుకు తెస్తుంది. కన్ఫ్యూజన్ కామెడీకి షేక్స్పియర్ ఆద్యుడైతే హిందీలో దర్శకులు కుందన్ షా, బాసు చటర్జీ చెప్పుకోదగిన వాళ్లు. పాత్రలకి విచిత్ర లక్షణాలను కలపడం జంధ్యాల ప్రత్యేకత. ఈ సినిమాలో బూతులు మాట్లాడే పిల్లవాడు బాగా నవ్విస్తాడు. ఈ క్యారెక్టర్ జంధ్యాల సినిమాలోదే. సాయి కుమార్, ఉపేంద్ర లిమాయే ట్రాక్ కూడా పాత సినిమాల్లోని కోటా శ్రీనివాసరావుని గుర్తు తెస్తుంది. కామెడీ మీద పెట్టిన శ్రద్ధ అనిల్ రావిపూడి క్లైమాక్స్ మీద పెట్టడు, ఏదో లాగించేస్తాడు. ఆఖర్న స్కూల్ మాస్టర్ ఎపిసోడ్ పూర్తిగా అనవసరం. వెంకటేష్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఐశ్వర్య రాజేష్ వెంకటేష్ తో సమానంగా పోటీపడి నటించింది. అమాయకత్వం, అసూయ, ప్రేమ అన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ పండించగల నటి. ముఖ్యమంత్రిగా నరేష్, పార్టీ అధ్యక్షుడిగా వీటీవీ గణేష్, డాక్టర్గా శ్రీనివాస్ రెడ్డి యథాశక్తి నవ్వించారు. అవసరాల శ్రీనివాస్ ఉన్నా లేనట్టే.
చిత్రీకరణ బాగుంది. పాటల్లో గోదారి గట్టు హిట్ అని చెప్పాల్సిన పనిలేదు. పగలబడి నవ్వించే కొన్ని సన్నివేశాలు ఫస్ట్ హాఫ్ ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. ఇది ఊహించే కథే. సెకండ్ హాఫ్లో వేగం తగ్గింది. కొన్ని చోట్ల పాత సినిమాల్లోని సీన్స్ గుర్తుకొస్తూ ఉంటాయి. పర్లేదు, నవ్వుకోవచ్చు. అనిల్, వెంకటేష్, దిల్ రాజు కాంబోలో సంక్రాంతికి నవ్వించే సినిమా వచ్చింది. కామెడీలో రెండు రకాలు: slapstick vulgar comedy, sensitive situation comedy. Anil రావిపూడిది రెండో రకం. ఫైనల్ గా సంక్రాంతికి వస్తున్నాం కుటుంబంతో పండక్కి హాయిగా చూడదగిన సినిమా అనే చెప్పాలి.